శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వతే నమః. దత్తాత్రేయుణ్ణి ప్రత్యక్షంగా చూడాలి అంటే ఒకే ఒక్క మార్గం ఉన్నది. అదే మా గురువులు, మా దైవం, మా సమస్తమైన శ్రీ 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 గణపతి సచ్చిదానంద దర్శనం. స్వామివారిని చూస్తే ఇంక దత్తాత్రేయుని చూడడానికి ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. అది నా నమ్మకమే కాదు, నేను ఎన్నోసార్లు ధ్యానంలో దర్శించి మీ అందరికీ చెబుతున్న మాట. అటువంటి మన దైవం, మన సద్గురు శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారికి గురువందన కార్యక్రమం హైదరాబాద్లో ఏర్పాటు చేశారు దర్శనం వారు. చాలా సంతోషం కలిగింది నాకు. నేనేమో భాగవత సప్తాహ దీక్షలో టెక్సాస్ రాష్ట్రంలో ఉన్న ఆస్టిన్లో ఉన్నాను. 19వ తారీఖు వరకు ఇక్కడ ఉండి 20వ తారీఖు నాడు డాలస్ వెళ్ళి, డాలస్లో కూడా మా స్వామివారి పీఠం ఉన్నది అక్కడ, కార్యసిద్ధి హనుమంతుని గుడి, అందులో ఉపన్యాసం చెప్పి 21న బయలుదేరి వస్తున్నాను. నేను ప్రత్యక్షంగా అందులో పాల్గొలేకపోయినా నా హృదయంలో నా దైవం ఉంటాడు కనుక ఆయనకి ఎక్కడి నుంచే నమస్కారం చేస్తున్నాను. మీరందరూ కూడా అదృష్టవంతులు, తప్పనిసరిగా వెళ్ళండి. వెళ్ళి స్వామివారికి జరుగుతున్న ఆ అపూర్వమైన గురువందన కార్యక్రమంలో పాల్గొండి. స్వామి దర్శనం వల్ల, స్వామి సేవ వల్ల, స్వామి నామస్మరణ వల్ల తప్పక మీరందరూ తరిస్తారు. ఈ ప్రపంచంలో ఇంతటి కరుణాస్వరూపులు చాలా అరుదుగా ఉంటారు. ఆనాడు దత్తాత్రేయుడు ఇవ్వడం మొదలు పెడితే పుచ్చుకోవడానికి కార్తవీర్యార్జునుడికి రెండు చేతులు సరిపోక 1000 చేతులు కావాల్సి వచ్చింది. అలాగే ఈయన కరుణను పుచ్చుకోవడానికి కూడా మీరంతా సహస్ర శీర్షులు, సహస్రాక్షులు, సహస్రపాదులై వెళ్ళండి. మరొక్కసారి భక్తి శ్రద్ధలతో సద్గురు పాదపద్మాలకి నమస్కారం చేస్తున్నాను. తొందరలోనే స్వామివారి మీద నేను రాసిన 108 పద్యాలు ఉన్నాయి, అందమైన పద్యాలు. ఆ పద్యాలను పుస్తక రూపంలో మీకు అందజేస్తున్నాను.